నమస్కారం.
హాయ్ అండి, ఇదిగోండి మా ఆయన అయితే పనసకాయ తెచ్చాడు, కోస్తున్నాడండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదిగో చూడండి, కొనుక్కొచ్చాడండి కాయ ఈరోజు
కోస్తున్నామండి.
కోస్తున్నాడండి. పనసకాయ అయితేనండి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. కాయ మట్టి చాలా బాగుంది, పెద్ద కాయ. ఇలా చూపించింది దగ్గర. చూడండి ఎంత బాగున్నాయో, మంచి స్మెల్ వస్తుందండి.
పనసకాయ
ఒకటి తీసింది ఇదిగోండి.
ఇదిగోండి, పనసకాయ చాలా బాగుందండి, చాలా తీపిగా ఉంది.
అబ్బా చాలా బాగుంది, తీయగా ఉందండి.
ఇదిగోనండి, నూనె రాసుకోవాలండి, లేకపోతే అంటుకుపోద్దండి చేతులకి. ఇది జిగురు గమ్ము ఉంటుందండి ఇంట్లో. కాయ అయితే మంచి స్మెల్ వస్తుందండి.
కానీ చాలా రుచిగా ఉంది కాయ, చాలా టేస్టీగా ఉందండి.
ఒకసారి ఇదిగో
తొనలు కూడా పెద్దగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అవి చూడండి, నూనె రాసుకోవాలండి, లేకపోతే ఆ జిగురు అనేది చేతులకు అంటుకుపోద్దండి లేకపోతే.
అంటుకుపోద్ది, వేస్టేజ్ ఎక్కువ వచ్చేద్దండి ఇది.
పనసకాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది.
పనసపొట్టు కర్రీ ముగ్గిపోయింది బాగా.
బాగా ముగ్గింది, అందుకనే బాగా స్మెల్ వస్తుంది. ఇదిగోండి చూడండి పనసకాయ తొనలు, తినికోళ్ళే తినికోళ్ళే తినాలనిపిస్తుంది, చాలా తీయగా ఉన్నాయండి.
చికెన్ తెచ్చాడండి మా ఆయన. చికెన్ కర్రీ అయితే వండుతున్నాను ఇప్పుడు. అదిగో చూడండి, కూర అయితే ఉడికిపోయిందండి. మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను. అదిగోండి కూర.